ఈరోజు ఒక ఒక్క సూచన మీకు ఇస్తాను. వారు మౌనంలో ఉంటారు, మాట్లాడరు. వారి పేరు నారదానంద స్వామి, అంటే భారతి పట్ట వారికి. వారు kakinada నుండి స్కూటర్లో ఎక్కడ ఏ అంటూ ఏ మైలా తగలకూడదని స్కూటర్లో బయలుదేరి బద్రీనాథు, కేదార్నాథు ఇంకా ముందుకెళ్ళిపోయి మనందరి కోసరం ఈ యాగం సంకల్పించినప్పుడు ఏడు గంగల నుండి నీళ్లు పట్టుకుని ఇక్కడికి పట్టుకొచ్చారు మనకు తీర్థం కోసరంగా. అలాంటి ఒక తపస్సు చేశారు ఆయన. ఇప్పుడు మీరందరూ చేసేది ఒక తపస్సు, వారు చేసేది మరో తపస్సు. అంటే ఇంతమంది తపస్సు చేస్తేనే ఇక్కడ చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అంటే అమ్మవారు దేనికోసం వస్తుంది? దెయ్యాల కార్యం పూర్తి చేయడానికి వస్తుందా? దేవతల కార్యం పూర్తి చేయడానికి వస్తుందా? మంచి మంచి మాట చెప్పారు. దేవకార్య సముద్యత అని కదా చెప్పింది. ఏ రకంగా చెప్పింది? చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అంటే చిత్ అగ్ని అంటే ఏంటి? ఒక మనిషి ప్రాణం పోతే చితాగ్ని అంటారు దాన్ని. దాన్ని ఏమంటారు? చితి పేల్చే పేర్చి దాంట్లో కాల్చడం, దాన్ని చితాగ్ని. అందుకనే ఆ చితిలో కాలిపోతే మిగిలినటువంటి బూడిదని ఏమంటారు? చితాభస్మము అంటారు. అంతేనా కాదా? కాబట్టి అమ్మవారు పుట్టింది ఎక్కడి నుంచి? చిదగ్ని. అది కాదు, ఆ అగ్ని కాదు. ఏ అగ్ని? చిదగ్ని. చిదంటే ఏంటనంటే తపస్సు. ఎలాగైతే పెరుగులో మనం కవ్వం పెట్టి చిలుకుతూ ఉంటే వెన్న పుడుతుందో, అలా అమ్మవారికి కూడా తపస్సు అనేటువంటి ఒక సాధన జరగాలి. తద్ధి తపస్తద్ధి తపః ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఊరికినే మాటక తపస్సు అనేటువంటి ఆ మూడు అక్షరాలు చెప్పడం వేరు, ఆ తపస్సులో ఉండడం వేరు. ఊరికినే తపస్సు అనేస్తే తపస్సే, అద ఆ మాట కరెక్టే. కానీ ఆ మాటకి అర్థాన్ని మనం కళ్ళతో చూడగలిగేది ఎప్పుడు, మనస్సుతో ఆస్వాదించేది ఎప్పుడు, బుద్ధిలో ఆహా తపస్సు అంటే ఇది అని అవగాహన కుదుర్చుకునేది ఎప్పుడు, ఎప్పుడవుతుంది?
చేస్తే అవుతుంది. తపస్సు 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 అని అందరం అనుకున్నాం అనుకోండి, అది అవుతుందా? అవ్వదు. కాబట్టి ఇప్పుడు తపస్సు ఇక్కడ ఎన్ని రకాలు జరుగుతున్నాయనంటే, ఒకటి ఇక్కడ సేవలందించే సేవకులు మీ గురించి చేసేది ఒక తపస్సు. అంటే వాళ్ళు మీ గురించి చేయట్లే, మీరు ఏదైతే దీక్షావస్త్ర ధారణ చేసి స్వామీజీ చెప్పారు మనం రావాలి, మనకు ఇది ఒక గొప్ప అవకాశమని kakinada వాళ్ళు కాదు, ఎక్కడెక్కడ తెలంగాణ, ఏ బెంగళూరు, ఏ మహారాష్ట్ర, ఎక్కడ ఢిల్లీ, అహ్మదాబాదు, గుజరాత్, అన్ని రాష్ట్రాల నుంచి వస్తున్నారు. విదేశాల నుంచి కూడా వచ్చి కూర్చుంటున్నారు వాళ్ళు. ఎందుకు? ఏ మధ్యాహ్నం భోజనం గురించినా? అసలు మీరు మీరు వండేదానికంటేనా, మీ చేతిలో ఉండే అమృతం కంటే, మీరు మీ పిల్లలకి పెట్టే అమృతం కంటేనా ఇక్కడ ఏమన్నా పెద్ద ఇది? మీకు మీకేమైనా లోట? ఎందుకు వస్తున్నారు మీరు? వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారు? ఏదో ఒకరినొకరు చూసుకుని ఇక్కడ పలకరింపుకో లేకపోతే ఏదో సహవాసం కోసం వస్తున్నారా? అసలు ఇక్కడ నిన్నెవరో ఒక ఆయన అంటున్నాడు, మా ఆవిడ ఎక్కడో ఉందంటే వెతకండి అంటే అన్నీ ఒకటే రంగుల్లో కనపడుతున్నాయండి, నేను వెళ్ళాను వెతకడం అంటే నా వల్ల అవ్వదు, ఆవిడే నన్ను వెతుక్కుంటూ రావడం మంచిది, నేను మధ్యలో దూరానంటే దెబ్బలు పడిపోతాయి నాకు, నేను వెళ్ళనండి, ఎందుకంటే అన్నీ ఒకటే రంగు. అందుకే నేను అన్నాను ఇక్కడ ఒకే వస్త్రం ఒకే మంత్రం. ఎంత అద్భుతమైన తపస్సు అండి ఇది, ఒక దీక్ష కాకపోతే. ఒకే వస్త్రం ఒకే మంత్రం కదా. అలాంటిది మనము, అలాంటిది మనకు మన ఉన్నతికి మనం అడుగు వేశాం ఇప్పుడు జీవితంలో. ఖచ్చితంగా మనం ఉన్నతిని సాధించాలి అనే ఒక తపన మీ అందరిలో అమ్మవారు కలిగించింది. అంటే మిమ్మల్ని ఆవిడ రాబట్టుకుంటుంది, ఆవిడ పిలుస్తుంది, ఆవిడ మిమ్మల్ని దరికి చేర్చుకుంటుంది. ఆ చేరే పంధాలో సేవకులు మీకు చేసేది ఒక తపస్సు అయితే, మీరు ఇక్కడ అమ్మవారి కోసరం చేసేది ఇంకో తపస్సు అయితే, వారు చేసింది కూడా ఒక మహా తపస్సే ఆ స్వామివారు. ఎవరండి స్కూటర్లో మన గురించి ఓ అబ్బా ఎన్ని వేల కిలోమీటర్, అది మౌనం, ఆయన ఎవరితో మాట్లాడు దారిలో. ఆయనకి ఏదైనా ఆహారం కావాలంటే అక్కడికి వెళ్ళి ఇలా అలా రాసి చూపిస్తాడట ఆయన. అది పెడితే తింటాడు, లేకపోతే పోతూ ఉంటాడు ఆయన. అలా వెళ్ళి సుమారు ఒక ముప్పై రోజులో నలభై రోజులో అన్నీ వదిలేసుకుని దాని మీద వెళ్ళి ఏడు గంగల నుంచి జపం చేస్తూ ఆయన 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 బండిలో వెళ్ళేటప్పుడు అంతా నామమే, లలిత ఇంకొకటి అదే చెప్పుకుంటూ పోతుంటాడు. ఒక్కోసారి ఆయన అన్నారు, నాకు కళ్ళు మూసుకుంటాయి తెలియదు, కళ్ళు తెరిచినా నేను రోడ్డు మీదనే ఉంటాను, అమ్మవారి దయండి అంటాడు ఆయన. ఒక్కోసారి తోలడంలో పాపం ఇదైపోతుంది, పరాగ్గా ఉంటుంది కదా.
అలాంటి వ్యక్తి మీ గురించి అలా చేశారంటే నిజంగా మీ తపస్సుకి ఏదో మీరు చేసేది తపస్సు అనేదే అది ఒక రూఢి చేస్తుంది.